31/8/2025 మొత్తం అప్పటి వరకు ఉన్నట్టు.
పాతాటికి కూడా అప్పటి వరకు ఉన్నాయి.
అంతకుముందు 2018లో కొంత రెగ్యులైజ్ చేశారు, ఏదో 3200 3400 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ సర్వే ప్రకారం 31/8/2025కి 59,000 అనాథరైజ్ కన్స్ట్రక్షన్, అదే 39,000 ఎంతో నేను చెప్పే కదా. సో డీవియేషన్స్, అదేవిధంగా 10,000 మంది ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేయటం, వాళ్ళందరూ కూడా రెగ్యులైజ్ చేయటం.
సార్, అసలు అనుమతులు లేనప్పుడు, అంటే నిర్మాణాలు చేపడుతున్నప్పుడు గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ఏం చేస్తున్నారు?
అదే అది చేయలేదనే కదా,
ఇప్పుడు గతంలో, అంటే ఇప్పుడు గతంలో 2018లో కూడా రెగ్యులేషన్ చేశారు, ఇప్పుడు రెగ్యులేషన్ చేస్తున్నారు, మళ్ళీ తర్వాత చేస్తారా?
తర్వాత చేయదని ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు.
చేయొద్దంటారు.
ఇప్పుడు
2018లో కూడా అలానే చేశారు మీరు.
అప్పుడు కూడా ఇలా అన్నారు కదా సార్, 2018లో కూడా.
2018లో కూడా మీరు అలానే చేశారు.
అదేనండి, 2018లో చేశాము, తర్వాత వచ్చిన ప్రభుత్వం దాని మీద నియంత్రణ లేకపోవడం మూలంగా మళ్ళీ 59,000 క్రాప్ అప్ అయిపోయినాయి.
ఇప్పుడు 2025లో
ఇది చేయొచ్చు కదా ఇప్పుడు.
ఇప్పుడు అక్రమ ఆహా కాదు
అదే ఇప్పుడు చేద్దామనే ఇప్పుడు ఎస్ఎస్ అంటే ఇప్పుడు పేదవాళ్ళు నీ బోటోళ్ళు నా బోటోళ్ళు అనాథరాజ్గా కట్టేశారు, పేదవాళ్ళకి అమ్మేశారు.
అంటే రెగ్యులరైజ్ చేస్తే ఇంకా నిబంధనలు ఎక్కడ
అమ్మేసిన తర్వాత డీవియేషన్ అని చెప్పేసి అధికారులు ఇప్పుడు ఈ ప్రభుత్వం నియంత్రణ చేస్తుంది కాబట్టి ఇవన్నీ బయటపడ్డాయి.
పేదవాడు ఎక్కడ ఉన్నారు? కొన్ని పేదవాడు
పేదోడు కాకపోతే మిడిల్ క్లాస్ వాళ్ళు, లేకపోతే ఉద్యోగస్తులు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తులు కొనుక్కున్నారు, లేకపోతే కట్టుకున్నారు.
గత క్యాబినెట్ లో ఇది చట్ట విరుద్ధం, ఇది అడ్డగోలు
చట్టవిరుద్ధం అని చేయలే, చట్టవిరుద్ధం అని చెప్పలా.
మొన్న మంత్రులు అబ్జెక్షన్
ఆ డేట్ని ఏదైతే ఉందో ఆ డేట్ని పొడిగించమని చెప్పేసి చెప్పడం జరిగింది తప్పితే ఈ చట్టవిరుద్ధం అని చెప్పలా. చట్టవిరుద్ధం అయితే గతంలో అనేక ప్రభుత్వాలు ఇటువంటి బీపీఎస్లు తీసుకొచ్చినాయి. కాకపోతే ఏంటంటే 2018 2019లో రెగ్యులేట్ చేశారు. అప్పుడు కూడా ఏంటంటే దాదాపు 39,000 ఎన్నో చేశారు.
సుప్రీంకోర్టులో కేసు ఉంది కదా సార్, ఇది సుప్రీంకోర్టు సర్వేలో
ఏదైనా ఏ కేసు ఉన్నా కూడా ఒకవేళ కేసు ఉండి ఏదైనా జడ్జిమెంట్ నేను ఎప్పుడు ఇచ్చింది అది నేను ఇచ్చింది ఏముంది, 39,000 రెగ్యులైజ్ చేశారు.
చేసింది కదా సార్ సుప్రీంకోర్టు.
అప్పుడు ఇంకా 3,000 ఎంతో పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ని డిసైడ్ చేయాలి. వాళ్ళు డబ్బులు కట్టినా కూడా ఏది రెగ్యులరైజేషన్ కోసం డబ్బులు కట్టారు, కానీ గత ప్రభుత్వం దాని మీద ఏం చర్యలు తీసుకోకుండా వదిలేశారు. గత ప్రభుత్వంలో మరో 59,000 ఈ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ లేకపోతే ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేయటం కానివ్వండి, ఇవన్నీ చేశారు. సో ఈ క్రెడాయి లేకపోతే నారెడ్కో వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ మీద, ప్రజల రిక్వెస్ట్ మీద ఒకసారి బీపీఎస్ ఇవ్వడం జరిగింది. అందుకనే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా చెప్పారు, ఈ ప్రతిసారి ఈ విధంగా చేయటం సబబు కాదు, ఇక నుంచి కట్టిన తర్వాత రెగ్యులేషన్ చేసే కంటే కూడా కట్టేటప్పుడే దాన్ని నివారించండి, అవసరమైతే అధికారులు, బాధ్యులైన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోండి. ఎవరైతే ఈ అనాథరైజ్ కన్స్ట్రక్షన్ మొదలు పెడతారో వెంటనే మనకిప్పుడు చాలా రకాల సర్వేస్, గూగుల్ సర్వేనా, శాటిలైట్ సర్వేస్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఆ సర్వేస్ని ప్రతిరోజు గమనిస్తూ, ప్రతి వారం గమనిస్తూ ఇటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఏదైనా ఉంటే వెంటనే డెమాలిష్ చేయండి. వాళ్ళని పూర్తిగా కట్టనిచ్చేదాకా మనం చూస్తూ ఉండి అప్పుడు కట్టించే కంటే వాళ్ళు గోడలు మొదలు పెట్టంగానే, నిర్మాణం మొదలు పెట్టంగానే వెళ్ళి డెమాలిష్ చేయండి అని చెప్పేసి చెప్పారు.
మొన్న నాలా యాక్ట్ రద్దు చేసే కదా, ఎలా సాధ్యమైంది సార్?
సార్, ఇది కట్టడం చూస్తే కనుక కిరాయి వాళ్ళు ప్రతిసారి కిరాయి వాళ్ళే రిక్వెస్ట్ చేస్తున్నారు.
మొత్తం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసి అది కూడా నిర్మాణం.
అంటే కిరాయి వాళ్ళదే ఎక్కువ పాత్ర ఉంది సార్.
అయ్యుండొచ్చు, క్రెడాయి వాళ్ళదే కాదు, అధికారులు, మేబీ కొంతమంది రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా ఉండుండొచ్చు. ఎందుకంటే 2019 చేసాం, తర్వాత 5 సంవత్సరాల్లో నియంత్రణ కోల్పోవడం మూలంగా.
అందరూ వైసీపీ వాళ్ళు
అయ్యా
నిరంతర ప్రక్రియ.
అందరూ వైసీపీ హయాంలో కట్టారు అని అంటారు సార్.
అసలు నేనేమనలేదే,
మీరు అన్నారు గత 5 ఏళ్ళు కట్టింది, మరి దాని మీద ఎందుకు అంత చాలు మీకు?
నేనంటే చిచి నేను జాలి అంటలా, ప్రజల మీద జాలి, వైసీపీ మీద జాలి లేదు, వైసీపీ మీద జాలి లేదు, ప్రజలు అక్కడ ఇబ్బంది పడింది.
సార్, నాలా యాక్ట్ రద్దు చేశారు మీరు గత క్యాబినెట్ లో. నాలా యాక్ట్ రద్దు చేసేసి ఇప్పుడు మళ్ళీ మేము కట్టడాలు ముందే నియంత్రిస్తామంటే ఎలా అవుతుంది? నాలా యాక్ట్ ఉంటే ల్యాండ్ కన్వర్షన్ కైనా వచ్చేవాళ్ళు కదా ముందే.
అవునండి, నాలా యాక్ట్ కాదు. ఇప్పుడు మీరు బిల్డింగ్ కట్టుకోవాలంటే బిల్డింగ్ ప్రపోజల్ ప్రకారం నిబంధనలు ఉన్నాయి కదా. మీరు పర్మిషన్ తీసుకోవాలి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఫీజు కట్టాలి, లేకపోతే నీ మెజర్మెంట్స్ ఏంటి, అప్రూవల్, సెట్ బ్యాక్స్, హైటు అన్నీ కూడా నియంత్రణలు ఉన్నాయి కదా.
అది కూడా ఇప్పుడు యాక్ట్ తెచ్చారు ముందు కట్టే.
వాటికి లోబడి కట్టుకోవాలి. వాటికి అతిక్రమించి కట్టారనుకోండి, అవి అనాథరైజ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. అలా పర్మిషన్ తీసుకోకుండా కట్టి అనాథరైజ్ కన్స్ట్రక్షను, పర్మిషన్ లేకుండా అడిషనల్ ఫోర్స్ చేస్తే అవన్నీ కూడా అనాథరైజ్ కన్స్ట్రక్షన్ కదా. నేను 5 సంవత్సరాలు ఎందుకు చెప్పానంటే 2019కి బీపీఎస్ తీసుకొచ్చి రెగ్యులర్ చేశారు. చేసిన తర్వాత 3400 అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి డబ్బులు కట్టి, కానీ దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలా? మరి బీపీఎస్ ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి 5 సంవత్సరాలైనా సరే దీన్ని కఠినంగా నియంత్రిద్దామనే ఆలోచన కూడా గత ప్రభుత్వంలో జరగలేదేమో. దాని మూలంగా ఈ అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ పెరిగిపోయి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ప్రజల్ని సమస్యను దృష్టిలో పెట్టుకుని ఈరోజు చేయడం జరిగింది.
Sir sir sir
supreme court committee వేసి అన్ని రాష్ట్రాల్లో ఆపేయమని చెప్పింది కదా సార్.
ఒకవేళ ఆపేయమని ఉంటే ఆ సుప్రీంకోర్టుని ఎవరు కూడా అధిగమించలేరు కదా. ఒకవేళ నిజంగా మీరు చెప్పినట్టు, నాకైతే దాని మీద అవగాహన లేదు, ఒకవేళ మీరు చెప్పినట్టు సుప్రీంకోర్టు దీని మీద ఏమైనా జడ్జిమెంట్ ఇచ్చి ఉంటే ఆ జడ్జిమెంట్ని తప్పకుండా పరిగణలో తీసుకుంటుంది ప్రభుత్వం.
sir sir PPP మోడ్లో మెడికల్ కాలేజెస్
ఎంత డబ్బులు వస్తాయి సార్ మీకు? యాక్షన్ చేసింది డబ్బుల కోసమే కదా.
కానీ డబ్బుల కోసం కాదు, ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండాలని.
ఫ్రీగా సార్
ఓకే
ఫీజు తీసుకోరా సార్ రెగ్యులేషన్?
పీపీపీ మోడ్లో
సార్, ఏ తప్పు చేసినా కూడా దానికి ఒక జరిమానా ఉంటుంది.
అదే దాని లక్ష్యం ఎంత?
కోర్టులోకి వెళ్ళినా కోర్టులోకి దాని లక్ష్యం ఏమి లేదు. వాళ్ళకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొంతమంది రాజకీయ నాయకుల అండతో, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తుల అండతో ఇల్లీగల్గా నిర్మించుకున్నారు, అప్పుడు చూస్తూ ఉన్నారు. సో దాని మూలంగా వచ్చిన ఇబ్బందులు అధిగమించడం కోసం ఈ బీపీఎస్ తీసుకురావడం జరిగింది.
సార్ మెడికల్ కాలేజెస్ గతంలో సెల్ఫ్ ఫైనాన్సర్ కోర్సులు అని చెప్పేసి పెట్టారు. మీరేం చేశారంటే మేము దాన్ని సరి చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు పీపీపీ మోడ్ అని చెప్పేసి అన్నారు. దానికి దీనికి ఉన్న డిఫరెన్స్ ఏంటి?
పీపీపీ మోడ్లు ఏంటంటే వాళ్ళు పెట్టుబడి పెట్టి ఇప్పుడు దాకా ప్రభుత్వం ఏదైతే ఖర్చు పెట్టిందో అది ప్రభుత్వ పెట్టుబడి. ఇక ఫర్దర్ డెవలప్మెంట్ చేయటానికి ఏదైతే కావాలో ఆ పెట్టుబడి అంతా కూడా పీపీపీ వాళ్ళు తీసుకొస్తారు. దీంట్లో సీట్స్ని ఏదైతే 15% గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పూల్కి ఇవ్వాలి, 35, సో దానికి కొన్ని నిబంధనలు ఏర్పాటు చేసుకుని సెల్ఫ్ ఫైనాన్సింగ్ వాళ్ళకి కానీ ఎవరికి కూడా ఏ స్టూడెంట్ కూడా అధిక ఆర్థిక భారం పడకోకుండా ఈ పీపీపీని చేస్తారు.
కాదు సార్, ఇప్పుడు గతంలో తీసుకొచ్చిన సెల్ఫ్ ఫైనాన్సర్ కానీ ఇప్పుడు పీపీపీ మోడ్ కానీ రెండు ఒకటే. అంటే గతానికి మీకు ఉన్న తేడా ఉంది, గత గవర్నమెంట్కి మీ గవర్నమెంట్కి ఉన్న తేడా ఏంటి?
గత గవర్నమెంట్కి ఏంటంటే ఈ 7 హాస్పిటల్స్ ఏదైతే పూర్తి చేశారో అది సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్ కింద నిర్వహించాలని, లేకపోతే ఇంకా రకరకాల విధానాలతో నిర్వహించాలని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం నిర్ణయించింది. ఆఖరికి పులివెందుల్లో కూడా పూర్తి చేయలేకపోయింది, ఆర్థిక సమస్యలు కానివ్వండి ఏదైనా కానివ్వండి. సో పూర్తి చేయడానికి కావాల్సిన పెట్టుబడుల కోసం ఇప్పుడు 10 లక్షల కోట్ల అప్పుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ కూటమికి అప్పగించబడింది. సో ఈ ఆర్థిక సమస్యను దృష్టిలో పెట్టుకుని పీపీపీ మోడ్లో త్వరగా పూర్తి చేసి 2027-28కి ఈ హాస్పిటల్స్ని, కాలేజెస్ని స్టూడెంట్స్కి అందుబాటు, ప్రజలకి అందుబాటులో తీసుకురావాలి అనే ఉద్దేశంతో త్వరగా పూర్తి చేస్తానికి తర్వాత ఎక్కడ కూడా అదనంగా ఆర్థిక భారం పడదు.
అంటే కాదు.